బీహార్ రాజధాని పాట్నాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక పల్లెటూరులో ఒక అద్భుతం జరిగిందండి. ఒక అద్భుతం బయటపడింది. చాలా కాలంగా ఒక పాడుబడ్డ స్థలం ఉండేదిట. ఆ పాడుబడ్డ స్థలంలో అందరూ కూడా చెత్త వేస్తూ ఉండేవారు. కాకపోతే అది ఒక మఠానికి చెందినటువంటి పాడుబడ్డ స్థలం. అక్కడ ఏముంది, ఏమి ఉండేది అని ఎవరికీ తెలియదు. ఆ పాడుబడ్డ స్థలంలో చెత్త వేస్తూ ఉండేవారు, చెత్త ఏరుకునేవాళ్ళు చెత్త ఏరుకుంటూ ఉండేవారు. అది ఒక డంపింగ్ యార్డ్ లాగా ఉండేది. ఆ స్థలం ఉన్నట్టుండి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి భూమి, ఆ పాడుబడ్డ స్థలంలోని భూమి లోపలకు కృంగిపోయిందిట. లోపలకు కృంగిపోయి భూమి బీటలు వారిందిట. బీటలు వారినప్పుడు ఏమవుతోందా అని చెప్పేసి కొంతమంది గ్రామ ప్రజలు వచ్చి భూమి బీటలు వారడాన్ని చూస్తే అక్కడ లోపల ఏదో ఉన్నట్లుగా వాళ్ళకు అనిపించి గ్రామస్తులే తవ్వేశారట. తవ్వేస్తేనండి ఆ పాడుబడ్డ స్థలం లోపల నేలమాళిగలాగా ఉండి ఆ నేలమాళిగలో 500 ఏళ్ల పురాతన శివాలయం బయటపడిందిట. 500 ఏళ్ల ప్రాచీనమైనది అని ఒక అంచనా మాత్రమే, ఇంకా పూర్తిగా తేలలేదు. ఆ శివాలయంలో ఉన్నటువంటి శివలింగం కానీ, ఆ కింద ఉన్నటువంటి స్తంభాలు, కట్టడం అదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి రాయిలాగా అనిపించిందట. సాధారణ రాయి కూడా కాదుట, మెరుస్తోందిట. మెరిసే రాయి, షైనింగ్ కూడా చాలా బాగా ఉందిట. అక్కడ రెండు పాదముద్రలు కూడా ఉన్నాయట. రెండు పాదాలు, రాతి పాదాలు ఉన్నాయట. చాలా ప్రాచీన శివాలయం ఆ విధంగా బయటపడింది. ప్రజలు తండోపతండాలుగా వచ్చి పూజలు చేస్తూ ఉన్నారు. అక్కడ శివలింగం వద్ద నీరు ఊరుతూనే ఉందిట. ఎంత తుడిచినా కూడా నీరు బయటకి వస్తూనే ఉందిట. శివుడి లీలలు ఎలా ఉంటాయో చూడండి, భగవంతుడి లీలలు ఎలా ఉంటాయో చూడండి. ఇంతకాలానికి ఆయనంతటా ఆయనే బయటపడ్డాడు. ఆయన సంకల్పం తీసుకుని ఆయనే బయటపడ్డాడు. ఆ గ్రామంలో ఎక్కడో ఒక పాత శివాలయం ఉండేది, ఉండాలి అని ప్రజలకు తెలుసు, కానీ ఎక్కడో తెలియదు. ఈ విధంగా దానంతట అదే బయటపడడంతో గ్రామ ప్రజల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి.